Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel. So ఈ రోజు మీ కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri krishna sarees అంటే షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, అంటే ఎక్కువగా ఏంటో ఇవాళ అసలు మొత్తం ఖాళీగా ఉంచారు. మరి కలెక్షన్ ఏంటో ఆఫర్స్ ఏంటో అన్నది కూడా తెలియట్లేదు. ఎప్పుడు అంతా ఫుల్ ఫ్లెజ్డ్గా మొత్తం ఉంచుతారు, ఇవాళ మరి ఇంత ఖాళీగా ఉంచారు ఎంట్రన్స్ అంతా. అసలు మరి ఏమో కలెక్షన్ ఏంటో ప్రైజెస్ ఏమి ఇస్తారో కూడా అర్థం అవ్వట్లేదు. సో చూద్దాము, అందుకే వీడియో అనేది ఏంటంటే ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూద్దాం అసలు కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏంటి, అసలు ప్రైజెస్ ఏంటి అనేది. ఇలా మీకు కావాలంటే హ్యాపీగా మీరు డైరెక్ట్ కూడా వచ్చేయచ్చండి, డైరెక్ట్ ఆప్షన్ ఉంటుంది. ఇలా మీరు డైరెక్ట్ వచ్చి చూసుకొని కూడా తీసుకోవచ్చు. మరి వాళ్ళ ప్రైజెస్ ఏంటి అని చూద్దాం, అసలు ఎందుకు ఇట్లా ఉన్నది అన్నది. ఓకే, కలర్ఫుల్
సొసైటీ పట్టు వచ్చింది. ఇదే ఐటమ్ మనం ఇంతకుముందు ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అమ్మినాం.
ఓకే.
కానీ సొసైటీ బెయిల్ వచ్చింది ఇప్పుడే. ఇవాళ రేపు వరకే ఆఫర్లు. ఒక అందుబాటులో ఉంటే ఆదివారం దాకా వస్తుంది ఆఫరు, ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకే.
ఐదున్నర నుంచి ఏడు మీటర్లు వస్తుంది. ఐదున్నర నుంచి ఏడున్నర మీటర్లు వస్తుంది. సారీ, ఐదున్నర నుంచి ఏడు మీటర్లు వస్తుంది. సొసైటీ పట్టు ప్యూర్ తొమ్మిది వేల రూపాయలు చీర ఇది.
ఓకే.
నేను యాక్చువల్గా ఖరీదు తొమ్మిది వేల రూపాయలు చీర.
సో చూడండి, అసలు మల్టిపుల్ కలర్స్లోని మంచి కలర్ అయితే షేడ్ అయితే వస్తుంది. ఫుల్ లైట్ వెయిట్లో అయితే వస్తుందండి, ఫ్లెక్సిబుల్ అండ్ ఓకేనండి.
ఒక ఇరవై చీర ముప్పై చీర ఓపెన్ చేస్తానమ్మా, కావాలంటే వీడియో కాల్ పెట్టుకోవచ్చు.
సో బ్లౌజ్
డ్యామేజ్ అని కొనుక్కోండి, ముందు క్లారిటీ డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఓకే. సో డ్యామేజ్ అని కొనుక్కోండి, క్లియర్గా చెప్తా. అంటే ఈ చీరకైతే ఏం రాలేదు కానీ ఉంటుంది అనే కొనుక్కోండి.
తొమ్మిది వేల రూపాయలు చీర వస్తుంది. ప్యూర్ సొసైటీ పట్టుంది.
ఓకే, చూడండి ఎంత బాగుందో.
క్లీన్ షాట్ లేదు, ఓన్లీ వీడియో కాలే.
ఓకే, సో ఇలా వీడియో కాల్ చేస్తే మీరు హ్యాపీగా చీర అనేది చూసి నచ్చిందైతే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. భలే ఉందండి. చూడండి ఆ కలర్ కూడా ఎంత బాగుందో, ప్లెయిన్ రెడ్లో మనకి. ఈవెన్ బ్లౌజ్ కూడా మంచి డిజైనర్లు అయితే ఇస్తున్నారు. అసలు కలర్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా అయితే ఉన్నాయో. ఆల్మోస్ట్ అన్ని కలర్ చార్ట్లు అయితే వస్తున్నాయి.
మరి తొమ్మిది వేలు బయట కొన్నా కొనుక్కుంటారు మీరేమన్నా
హ్మ్. అందుకనే మనకి చూద్దాం, ప్రైస్ ఇంకా చెప్పలేదు.
మన శ్రీకృష్ణ చూడండి, అసలు మన వీడియోలు చూడండి, అసలు ఎలా ఉంటుందో క్వాలిటీ చూడండి.
హ్మ్. ఓకే.
మిస్టేక్ అనుకోండి, ఐదు ఐదున్నర నుంచి ఏడు మీటర్లు వస్తుంది.
హ్మ్. బావుందండి. ఇదేంటంటే మనకి కళాంజలి స్టైల్ అన్నమాట. అంటే ఈ క్రాస్ లైన్స్ వచ్చేదాన్ని కళాంజలి స్టైల్ డిజైన్స్ అయితే అంటాము.
మొత్తం డిఫరెంట్ చార్టే.
ఇదిగో ఇచ్చి ఉంది అసలు.
ఇస్తే రేటు మాత్రం బిత్తరపోవాల్సిందే.
అవునా?
దీపావళి ధమాకా Srikrishna sale for sale for clearance sale.
okay. ఓహో! Clearance sale. So చూడండి అయితే. అంటే ఎంత రేట్ అన్నది ఇంకా ఆల్రెడీ డబ్బులు లెక్క పెట్టేసుకోండి. సో వినగానే ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. భలే ఉంది. బ్యాక్‌గ్రౌండ్ ఆ కలర్ మీద మనకి మంచి లైక్ అండి. వన్ మీటర్ బ్లౌజ్ అండి. అసలు ఇంతవరకు ఇంకా ఏం రాలేదు ఇక్కడ అయితే.
వస్తుందని కొనుక్కోండి.
అండ్ హ్మ్. ఓకే.
ఇదిగోండి,
ఓహ్! డ్యామేజ్ వచ్చింది. ఓకే. అదే ముందే చెప్పారు కదా ఆయన వస్తదని.
ఇబ్బంది ఏమి ఉండదు. మరి తొమ్మిది వేల రూపాయలు చీర మనం ఎంత ఇస్తున్నారు?
ఆ! ఇది చూడండి అసలు ఎంత.
వెయిట్ చేస్తున్నారు కదా మీరు, వెయిట్ చేయండి.
అవును. రేట్ చెప్పలేదు ఇంకా మనం. చూడండి అసలు చాలా బాగుందండి. ఇది మనకి మొత్తం కూడా కాపర్ జరీతో అయితే హైలైట్ చేశారు with full contrast blouse.
First Dasara అయిపోయింది కాబట్టి, మళ్ళీ రేపు అయిపోతుంది కాబట్టి దీపావళి ధమాకా శ్రీకృష్ణ ఫర్ సేల్ క్లియరెన్స్.
అవును. ఆ! ఆ!
ఎందుకంటే క్లియరెన్స్ పడుతుంది దీపావళికి కూడా లక్ష్మీ తెచ్చుకుంటుంది.
హ్మ్. అవును.
ఆల్రెడీ బేళ్ళు వచ్చింది, తొమ్మిది బేళ్ళు వచ్చింది ఇప్పుడే.
ఓకే.
ఇది తొమ్మిది బేళ్ళు వచ్చింది.
హ్మ్.
ఈ తొమ్మిది బేళ్ళు కూడా ఓ ఏ చీర అయినా సరే తొమ్మిది వేల రూపాయలు విలువ.
హ్మ్.
తొమ్మిది బేళ్ళు చీర.
తొమ్మిది వేలు.
మరి ఆఫర్ కోసం వెయిట్ చేస్తున్నారా?
హ్మ్.
వెయిట్ చేయండి.
హ్మ్. అబ్బా! వెయిట్ చేయండి. ఇంకా నేను రేట్ చెప్తారేమో అనుకున్నాను, చెప్పలేదు. సో చూడండి.
సొసైటీ పట్టండి ప్యూర్.
ఓకే. ఇదిగో.
ఎలా వాచ్ చేసినా రిమార్క్ ఏది రాదు మీకు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా.
హ్మ్. చూడండి అసలు ఎంత బాగుందో. మన గ్లాస్ ఇన్నర్ బ్రాసో లాగా ఇలా చూడండి అసలు చాలా బాగుంది. మంచిగా గోల్డ్ ఇదంతా విత్ బ్యాక్గ్రౌండ్ లైన్స్, కట్సింగ్ కూడా ప్లెయిన్ రాలేదు. అండ్ బ్లౌజ్ అసలు డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది. కలర్ కూడా ఓకే.
ఇదే కాదు, రకరకాలు ఉన్నాయి ఐటమ్స్ మొత్తం.
సో దేనికి అదే హైలైట్ అయితే ఉంది. చూడండి ఎంత బాగుందో. సో గ్లాసీ టెక్స్చర్ అయితే ఉంది. భలే ఉంది సారీ అయితే నిజంగా. ఎల్లో కలర్ అండి, మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అన్నమాట, బాగుంటుంది. అండ్ ఇదిగో ఇదేమో బ్లౌజ్, చాలా బాగుంది. చూద్దాము డిఫరెంట్ కలర్స్. ఓ మల్టిపుల్ కలర్స్ కూడా ఉంది. చాలా బాగుంది చూడండి ఎంత బా అదే అసలు.
వీడియో మొత్తం క్లారిటీగా వినండి. ఐదున్నర నుంచి ఏడు మీటర్లు వస్తుంది. మిస్టేక్ అయినా పర్చేజ్ చేసుకోండి.
ఓకే. సో సూపర్ ఉందండి సారీ అయితే. మల్టిపుల్ కలర్స్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ అగో మనకి వన్ మీటర్ బ్లౌజ్.
ఆప్కో పట్టు కాటన్ ఇది, ఆప్కో పట్టు కాటన్.
హ్మ్. ఆప్ ఓకే.
ఓన్లీ వీడియో కాలే.
హ్మ్. So only video call.
WhatsApp link chat చేసినా మేము ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాం.
ఓకే. సో చూసుకోండి, ఓన్లీ వీడియో కాల్ మాత్రమే అండి. స్క్రీన్ షాట్స్ క్యాప్చర్ అయితే లేదు. అసలు దేనికదే హైలైట్గా ఉంది. చాలా బాగుందన్నమాట. డిఫరెంట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. సో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. డిజైన్స్ అయితే మీకు చూసుకోవచ్చు.
ఇక్కడ
ఇక్కత్ అదిగో. సో చెప్పారు కదా! అన్ని పట్టు వస్తదండి మీకు. చాలా డిఫరెంట్‌గా అయితే వస్తాయి అన్నమాట మీకు. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ చూడండి, మంచి లైట్ కలర్‌కి మనకి గ్రీన్ షేడ్‌లో అయితే వస్తుంది. చాలా బాగుంది light and dark shade. And మనకి సారీ మీద డిజైన్ కూడా డబల్ కలర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. భలే ఉందండి. ఇంకా బ్లౌజ్ అయితే ఆసమ్.
అసలు కంపెనీ వాళ్ళు నాకు నాకు ఆశ్చర్యంగా ఉంది.
హ్మ్.
ఐదున్నర మీటర్లు చెప్తాడు, మరి ఆరున్నర ఏడు మీటర్లు వస్తుంది.
పెద్దవే ఉన్నాయి. అదే పెద్దవే ఉన్నాయి.
ఆరున్నర ఏడు మీటర్లు వస్తుంది.
హ్మ్. మీరింకా రేట్ రివీల్ చేయట్లేదు. ఇంకా రేట్ చెప్పట్లేదు.
చూడు,
అబ్బబ్బబ్బబ్బా! సూపర్ ఉందండి. చాలా బాగుంది. భలే ఉందండి సారీ అయితే సూపర్. ఇది మనకి నాకు ఫ్యాబ్రిక్ పేరు రావట్లేదు కానీ భలే ఉందండి ఓవరాల్‌గా అయితే అసలు సూపర్ ఉంది ఇదైతే వైట్. సో వైట్ కావాలి అనుకునే వాళ్ళకి సూపర్ అయితే ఉంది. ఈవెన్ రన్నింగ్ ఇంకా బ్లౌజ్ అండ్ హ్యాండ్స్‌కి చక్కగా బోర్డర్. అసలు ఎక్కడేం కనిపించలేదు. ఇన్ని సారీస్‌కి మనకు ఒక్క దగ్గరే వచ్చింది. కానీ డ్యామేజ్ అని కొనుక్కోండి. అదిగో.
మైటీ పట్టు ఇది, మైటీ పట్టు
మల్టీ పట్టు. అసలు ఎన్ని పట్లు ఉన్నాయండి చూడండి. సో మల్టీ మిక్స్ సొసైటీ pattu sarees అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ రంగులు డిజైన్లు అయితే సూపర్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ అసలు దేనికదే హైలైట్ అనమాట. ఇంకొక లైట్ కలర్, ఒక లైట్, ఒక డార్క్, ఒక మల్టిపుల్ కలర్ చాలా డిఫరెంట్గా అయితే వస్తున్నాయి.
ఐస్ క్రీమ్.
ఐస్ బాగుందండి. మంచి ఫ్రూట్ కలర్ చార్ట్లోని చాలా బాగుంది. చూసుకోవచ్చు కలెక్షన్ అయితే మీరు. సూపర్ అయితే ఉంది. ఇదిగో మంచి కాంట్రాస్ట్ బార్డర్ కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్ సూపర్ కదా అసలు. ఇది చూడండి, ఈవెన్ కట్టించం కూడా లేదు, ఇంకా రన్నింగ్ వచ్చేసింది అట్లాగా డిజైన్. మంచి light radium green with sky blue, golden yellow.
ఇందాక కస్టమర్ వచ్చారమ్మా, ఏంది కృష్ణ గారు ఇంత ఖాళీగా ఉంచారు ప్లేస్, ఆశ్చర్యంగా ఉంది, ఖాళీగా ఉండటం ఏంటండి?
అదే మనకు కూడా. ఆ!
ఖాళీ లేదమ్మా, ఓపిక లేదు, ముందు ఆ వీడియోలు అవసరం లేదు సార్ అని.
హ్మ్.
వదులుతానమ్మా, కంగారు పడవాకమ్మా అని.
హ్మ్.
సరే ఆ అరగంట సేపు నీ ఒక్కడు రావట్లా జనాలు. ఏంది మీ కొట్లో అసలు జనాలు ఎవరు రావట్లేదండి.
ఓకే. ఆ!
ఏం చేస్తానులే అమ్మా, ఆశ్రయిస్తాను చెప్పలే, పైకి వెళ్ళండి మేడం అన్న.
హ్మ్.
గంట ఇంకా పైన కూర్చుంది గంట నుంచి జనాలు టాకింది, జనాలు ఫుల్గా ఉన్నారు పైన.
పైనున్నాయి కదా! అదే. <laughs> ఓకే. అదే పైన ఫుల్ అన్ని కూడా ఏంటంటే మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ సారీస్ అవి కూడా ఆల్రెడీ రిలీజ్ అయిపోయిందండి. సో చూడండి, ఇక్కడేమో పట్టు, పైనేమో చక్కగా మంచి work concept sarees, blouse oriented and readymade video upload అవుతుంది ఇంకా. ఇది చూడండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. సో ఈ రోజు కలెక్షన్ ఏంటంటే ఇంకా అందరికీ ఇటు కాలేజ్ వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి, పెద్దవాళ్ళకి అదిగో కలంకారీ పట్టు డిజైనర్, ఇంకా అన్ని కలెక్షన్ అనమాట ఈరోజు శ్రీకృష్ణ నుంచి.
కలంకార్
అసలు చూడండి ఎంత బాగున్నదో.
ముందు మీకు ఆనందంగా ఉంది, నేను ఓపెన్ చేస్తున్నాగా.
నా మరి అదే కలెక్షన్ అన్నమాట. చక్కగా మల్టిపుల్ డిజైన్స్లో అలా చూసి ఇన్ని చీరలకి మనకు ఒకటే ఒక డ్యామేజ్ వచ్చింది, కానీ డ్యామేజ్ ఉంటుందనే కొనుక్కోండి. మళ్ళీ వీడియో చూసి అన్నీ తీసి పక్కన పెట్టి డ్యామేజ్ ఉంటుందా అండి అని క్వశ్చన్ అయితే అడగద్దు, ఉంటుంది అనే పర్చేస్ చేయండి.
సంతూరు పట్టు ఇది.
సంతూర్ పట్టు
ఓన్లీ బ్రాండెడ్ అన్ని.
ఓకే. సో మనకు ఏం తెలియదు, అతను చెప్తున్న చక్క భలే ఉంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. ప- ఎన్ని పట్టుల పేర్లు వచ్చినా బట్ట బాగుండాలి. ఇక్కడ ఏంటంటే మనకి క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. చూసుకోవచ్చు. ఇగో డబుల్ కలర్ లో పిస్తా పట్టు చూడండి.
పిస్తా పట్టు ఇది.
ఆగో సో కాంట్రాస్ట్ ఫుల్ మనకి బాగుంది కదా. గ్రేవీకి గ్రేకి వచ్చేసరికి మనకి బ్రింజాల్ కాంబినేషన్ అయితే వస్తుంది. లైట్ అండ్ డార్క్ షేడ్ లోని మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. సారీ ఓవరాల్ గా బుటా వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వస్తుంది. అన్ని కూడా బ్రొకెట్ బ్లౌజెస్ వస్తున్నాయి. అండ్ నెక్స్ట్
ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, కానీ అన్నీ అంటే కష్టం అండి ఓపెన్ చేయడం. చూడండి అసలు డిఫరెంట్ వచ్చింది.
దసరా కూడా అందరూ హ్యాపీగా ఉండాలి అని హ్యాపీగా నేను ఓపెన్ చేస్తున్నాను. అది ఓపెన్ చేయను కానీ తెలుసు కదా.
ఓకే. ఉమ్, అవును కష్టం కదా మళ్ళీ అన్ని మళ్ళీ ఫోల్డింగ్స్ కరెక్ట్గా వేయాలి. ఇది చూడండి మొత్తం కూడా ఏంటంటే మనకి ఇట్లా వేస్ డిజైన్ కాన్సెప్ట్ అసలు భలే ఉంది సెల్ఫ్ స్టైల్లోని. ఇగో ఇలా వస్తుంది ఓవరాల్. అండ్ ఇదేమో బ్లౌజ్ అన్నమాట. ఇదిగో ఇది వచ్చేసరికి మళ్ళీ మనకి డబుల్ కలర్ కాంబినేషన్ లో డిఫరెంట్ గా అయితే వస్తుంది చూడండి. ఇదిగో బ్యాక్గ్రౌండ్ సారీ ఇవి అన్ని కూడా అయితే చాలా డిఫరెంట్ గా అయితే వస్తున్నాయి అండి. సో దేనికి అదే హైలైట్ అయితే వస్తున్నాయి అన్నమాట. కలెక్షన్ అయితే trendy collection with budget friendly prices లో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్. సో కాంట్రాస్ట్ లో కావాలా తీసుకోండి, సెల్ఫ్ లో కావాలా తీసుకోండి, మీ ఇష్టం. ఇంకా ఇదిగో అసలు ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి, దేనికి అదే హైలైట్ ఉంది తెలుసా. అసలు ఇప్పుడు ప్రతి చీర కూడా ఒక ఆనిముత్యంలో అయితే ఉంది. ఇప్పటి వరకు ఓపెన్ చేసిన చీరలు అన్ని కూడా హైలైట్ ఏనండి. అదిగో సో అసలు భలే ఉన్నాయి అన్నమాట ఇంకా. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. అదిగో మళ్ళీ ఇంకా చెప్పానా ఒకదానిని మించి అంతకు మించి.
మ్యాగీ పట్టు ఇదిగో డ్యామేజ్ వచ్చింది దానికి దానికి వచ్చింది.
ఓకే, ఇదిగో దానికి డ్యామేజ్ వచ్చింది అక్కడ. ఓకే, సో చెప్పేశారు కదా, ఇంకా అందులో దాసేసి మళ్ళీ సీక్రెట్ గా ఇచ్చేది ఏం లేదండి. డ్యామేజ్ ఉంటుందనే కొనుక్కోండి అంతే, ఇంకెక్కడ లేదు, జస్ట్ అదే వస్తుంది అంతే. అండ్ బ్లౌజ్ సూపర్ అన్నమాట.
ఇట్లా కావాలి చూసుకోండి అమ్మా.
ఉమ్, సో ఇలాగా అంటే కస్టమర్స్ కూడా అక్కడ ఆల్రెడీ వెయిటింగ్ అండి.
చూసుకోమ్మా.
సో ఎలాగైనా ఇచ్చేసేదే కదా, ఇంకేముంది. అందుకే దసరా కాబట్టి ఎవరిని అంటే డిస్సాటిస్ఫాక్షన్ గా పంపించట్లేదు. సో వీడియోలో చూపించింది కూడా నచ్చితే తీసేసుకోమని చెప్తున్నారు. ఇంకా చూడండి ఎంత బాగుందో అది, మంచి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ అసలు భలే ఉంది, విత్ లైన్స్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి హెవీ బ్లౌజ్ అన్నమాట. అసలు ప్రతిదీ కూడా హైలైట్ అయితే ఉన్నాయి. ఈ కలర్ చూడండి అసలు మంచి లైట్ షేడ్ లో అయితే వస్తుంది అనమాట. అదిగో విత్ లైట్ షేడ్ అసలు ఎంత బాగుంది తెలుసా. సో షోరూమ్స్కి వెళ్ళి మనం థౌజండ్స్ థౌజండ్స్ పెట్టుకునే కన్నా ఇలా వచ్చేస్తే బడ్జెట్ ఫ్రెండ్లీలో, అంటే వేలకు వేలు పెట్టుకునే కన్నా ఇక్కడ మన రాము గారు చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తారు.
థౌజండ్ కాదమ్మా, నైన్ థౌజండ్.
ఇంకా మనకి రేట్ అయితే రివీల్ చేయలేదు.
సో బయట అయితే మనకి nine K ten K worth ఉండే సారీస్, బట్ ఈ రోజు మరి ఇంకా ఏ రేటుకి ఇస్తారో చూద్దాము. ఇంకా రేట్ అంటే మీకు టెన్షన్ లేకపోవచ్చు, బట్ ఇక్కడ లాస్ట్ వరకు నాకు తెలియదండి. మీకంటే వీడియో స్టార్టింగ్లో పెట్టేస్తాను కాబట్టి మీరు చూసేస్తారు. సో ఇంతవరకు రేట్ అనేది అయితే బయటకు రాలేదు. ఇది జస్ట్ బ్లౌజ్లో వచ్చింది అంతే. సో ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా బాడీ కట్లోనో దేనికి వెళ్ళిపోతుంది. ఇది చూడండి వన్ మోర్ అండి, అసలు భలే ఉంది ఈ కలర్ అయితే. మా కజిన్ కూడా తీసుకున్నారు కలర్ కాంబినేషన్ లాస్ట్ టైం వీడియోస్లో, చాలా బాగుంది సారీ అయితే. చూసుకోండి ఎంత బాగుందో. లైట్ గ్రీన్ షేడ్ మీద మంచి లైట్ ఫెయిర్ లవ్లీ రోజ్ అనమాట, Baby pink colour.
ఫైనల్ అవుతుందమ్మా.
ఇంకొకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు, చూసేద్దాం అది కూడా.
బిందా పట్టు
బృందా పట్టు. ఓకే, సో మంచి వైట్ బేస్ మీద అయితే మనకి మంచి మల్టిపుల్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. విత్ కాంట్రాస్ట్ గ్రీన్లో అయితే వస్తుంది. అండ్ భలే ఉందండి లుక్ కూడా. మీకు ఒకసారి చూపిస్తానండి రాము గారు, ఒకసారి వాళ్ళకి వీవింగ్ కూడా చూపించండి.
చిప్ చిప్స్
ఇదిగో ఇదేమో బ్లౌజ్. అంటే ఇన్ని చూపిస్తున్నా ఇలాగే అనుకుంటారు, ఇట్లా మంచి వీవింగ్ తోనే వస్తుందండి. లాస్ట్ సారీ కానీ చూపించాను, ప్రతిదీ చాలా అంటే చాలా బాగుంది.
దీనికి సంబంధించిన బేలు చూపిస్తానమ్మా.
ఓకే, సో బెయిల్స్ కూడా చూసేద్దాము.
చూసుకోవాలి, ఏం చూసుకోమ్మా.
హ్యాండ్ ఎక్కడో పెట్టాను.
మళ్ళీ మనకి
సో చూడండి అప్పుడు సో చూడండి ఇక్కడైతే మీకు ఇదిగో. ఆహా ఓకే, సో ఇక్కడ ప్లేస్ లేదు, అక్కడ వినోద్ కూడా మూలకే కూర్చున్నాడండి పాపం. ఇదిగో ఓకే
ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయండి. ఇప్పుడే వచ్చింది సరుకు, టైం లేక ముందు హడావుడికి సర్దేశామన్నీ.
ఓకే, సో చూడండి.
ఇందులో ఇంకొక ఐటమ్ చూపిస్తాను మీకు. ఒక చీర చేస్తాను, అది ఒక్కరు ఓపెన్ చేస్తాను.
ఓకే
రేటు మాత్రం చాలా చీప్ రేట్.
చెప్పండి.
హోల్సేల్ ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే
హోల్సేల్ ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు చెప్పాగా. తొమ్మిది వేలు వచ్చింది, తొమ్మిది వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్, నాలుగు వందల యాభై రూపాయలు హోల్సేల్ ప్రైస్.
ఓకే
మినిమం ట్వంటీ కొనుక్కోండి, ట్వంటీ కొనుక్కోండి, వస్తు లాభం వస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు.
నాలుగు వేలు ట్వంటీ. ఓకే ఓకే
దీపావళి ధమాకా అంటే క్లియరెన్స్ సేల్. శ్రీకృష్ణ ఏం చేస్తున్నా అంటే సంక్రాంతి వస్తుంది మనకి, ఇంకా కేవలం నాలుగు వందల యాభై రూపాయలు ఓన్లీ వీడియో కాలే.
ఓకే
ఇవాళ రేపే ఆఫరు. మిస్టేక్ అని కొనుక్కోండి. ఐదున్నర నుంచి ఏడు మీటర్లు వస్తుంది. ఫైనల్గా ఒక శారీ ఓపెన్ చేస్తాను. రేట్ అయితే మీరు మెన్షన్ చేయొద్దు, మీరు బయట మెన్షన్ చేయొద్దు, ఎందుకంటే ఆఫ్లైన్ రేట్లు వేరుగా ఉంటాయి కాబట్టి.
ఓకే ఆహా ఓకే ఓకే అండి.
ఓకేనా?
ఓకే, సో ఇది వీడియోలో అయితే ప్రెజెంట్ చేయనా?
చేసేయండి.
ఓకే, వీడియోలో నార్మల్గా పెడతాను. ఇది ఒకటైతే ఓపెన్ చేస్తారంటే చూద్దాం.
ఇది కాదు ఇంకోటి ఉంది.
ఓకే ఓకే, సో ఇంకొక సారీ అయితే చూపిస్తా అన్నారు, ఆ సారీ కూడా ఒకసారి చూసేద్దాము. ఇంకా ఇక్కడ ఆల్రెడీ అయిపోతున్నాయండి, ఇక్కడ పిక్స్ అయిపోతున్నాయి అనమాట సారీస్. సో చెప్పాం కదా ఆల్రెడీ, ఇంకా దసరా అంటే ఎక్కడ ఆగేది లేదు. సో అట్లా అయిపోతూనే ఉంటుంది కలెక్షన్ అయితే. ఇదిగో ఇంకొకటి చూద్దామండి. ఇక్కడ భలే ఉంది, మంచి పింక్. అసలు దేనికి అదే హైలైట్ ఉంది చీర, అసలు ప్రతిదీ హైలైట్ గా ఉందండి సారీస్ అయితే.
మరి అదే కదా,
అతను నీరసం వస్తూనే ఉంది ఇప్పటికీ థర్డ్ వీడియో అనమాట. మీకు ఒకటి రిలీజ్ అయింది, ఇంకోటి ఇప్పుడు పబ్లిక్ చేస్తాను రెడీమేడ్ బ్లౌజ్.
ఇది తొందరగా ఉంటాడు, డ్యామేజ్ అనుకుంటాడు. ఏ వర్స్ ఇది?
కాదు కదా, అది చూసుకోండి, థ్రెడ్ ఇది వస్తుంది అది ఎట్లా.
ఇదిగోండి క్లారిటీ ఉండండి. ఓకేనా? ఇంకోటి ఓపెన్ చేయమమ్మా.
ఫైనల్ గా ఎంత ఆనందంగా ఉన్నాం.
తీయండి తీయండి. ఇంకొకసారి అసలు ప్రతి ఇన్ని చీరలు ఓపెన్ చేస్తే రెండిటికి జస్ట్ వచ్చింది అంతే. అబ్బా సూపర్ కలర్ అండి, చాలా బాగుంది.
ముందు వీడియో తీసాక కడుపు నిండిపోతుంది ఓపెన్ చేస్తుంటే.
అదే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయిపోతున్నాయి సారీస్. బాగుందండి అసలు, చాలా బాగుంది ఇదైతే, సూపర్ ఎక్సలెంట్
లంగా ఓణి పుట్టించుకోండి, అసలు ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు దాని గురించి. అసలు ఎక్సలెంట్ గా ఉంటాయి లంగా ఓణి పుట్టించుకుంటే.
బాగుందండి.
నాకు నేను వాళ్ళు అన్ని ఓపెన్ చేయాలనిపిస్తుంది ఇందులో.
అదిగో సో చూసారా నన్ను నన్ను
కాకపోయినా మడత ఎంతైనా ఓపెన్ చేస్తా, ఎందుకంటే ఇంట్లో హాయిగా గారెలు చేశారు.
ఓహో ఇగో చూడండి, అయితే ఇక్కడ అన్ని ఓపెన్ చేస్తే అప్పుడు అక్కడికి వెళ్ళి గారెలు తింటారు అనమాట. చూడండి అసలు సూపర్ సూపర్ అండి అసలు.
బయట మన కలెక్షన్ ఆగదు ఆఫ్లైన్.
అదే ఇగో ఇక్కడ అయిపోతున్నాయండి, ఆఫ్లైన్ ఆల్రెడీ వచ్చేసారు, ఇక్కడ అయిపోతున్నాయి. వచ్చిన వాళ్ళందరూ ఇంకా పిక్ చేసేస్తున్నారు. చూడండి వావ్, గ్రీన్లోని అసలు భలే ఉందే, దేనికి అదే ఇంకంతేనండి, మాటలు లేవు.
చెప్పాక ఐదున్నర నుంచి ఏడు మీటర్లు వస్తుంది. మిస్టేక్ అని బట్టి చూసుకోండి. తొమ్మిది వేలు వచ్చింది, తొమ్మిది వేలు విలువ. రేటు ఆల్రెడీ మేడం గారు చెప్పేసాను, వీడియోలు చూడండి, క్లారిటీగా చూసుకోండి. ఈ రోజు రేపే ఆఫర్ వర్తిస్తుంది, ఓకేనా? ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకే
దీపావళి ధమాకా clearance Srikrishna for sale.
okay, Srikrishna sarees sale, Srikrishna కాదండి. సో చూద్దాము. ఓకే, నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్లో కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.